హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హెల్తీ అండ్ టేస్టీ కేక్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడానికి మైదా అవసరం లేదు అండ్ ఓవెన్ కూడా అవసరం లేదండి. గోధుమ పిండితోనే చేస్తాను. గోధుమ పిండితో కూడా మన కేక్ అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. సో ఈ హెల్తీ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం ఏ కప్పుతో కొలతలు తీసుకుంటున్నామో అదే కప్పు లాస్ట్ వరకు మెయింటైన్ చేయాలి. మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. అలాగే ఒక 3 యాలకులు తీసుకొని ఇది ఫైన్గా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్ గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో కొంచెం salt, half tea spoon baking soda వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఒక 2 ఎగ్స్ని తీసుకొని ఈ ఎగ్స్ని బాగా బ్లెండ్ చేసుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. ఎప్పుడైనా సరే మీరు కేక్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎలా పడితే అలా కలపకండి. ఒకే డైరెక్షన్లో కలిపారంటే మీ కేక్ అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. సో చూడ్డానికైతే బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మీకు ఇంకొంచెం థిక్గా అనిపిస్తే కొంచెం పాలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీకు కానీ పిల్లలకు కానీ కేక్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. కేక్ అయితే చాలా బాగుంటుంది. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి తప్పకుండా. అయితే నా దగ్గర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేస్తున్నాను. బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు మీరు కేక్ మౌల్ తీసుకొని మీరు ఎందులో అయితే కేక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మౌల్ తీసుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేదంటే మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి. కేక్ బ్యాటర్ మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఇలా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేశారంటే బబుల్స్ అన్నీ పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలో పెడుతున్నాను, మీరు లేదంటే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఇడ్లీ పాత్రలో అడుగున ఒక ప్లేట్ కానీ స్టాండ్ కానీ పెట్టుకొని 5 నిమిషాలు హీట్ అయిన తర్వాత ఈ కేక్ మౌల్డ్ అనేది ఇందులో పెట్టుకొని ఇది మీకు ప్రిపేర్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత కేక్ ప్రిపేర్ అయిందా లేదా అనేది టూత్ పిన్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకోండి. కేక్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత మీరు వెంటనే తీసేయకుండా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత మీరు ఎడ్జెస్ మాత్రం ఒకసారి నైఫ్తో కదిలించి మీరు కేక్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. సో అంతేనండి, హెల్తీ అండ్ టేస్టీ గోధుమ పిండి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి.
కేక్ అయితే చాలా బాగుందండి. నేను మైదా పిండి ఎక్కడ యూజ్ చేయలేదు, అంతా గోధుమ పిండితోనే చేశాను కాబట్టి పిల్లలకు కూడా పెట్టచ్చు అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.